హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, హైదరాబాద్లో ఉందండి. Near Victoria metro station, walkable డిస్టెన్స్లో ఉంటుందండి. మా ఫోన్ నెంబర్ 8555831900. ఈరోజు మనము కంచిపట్టు శారీలో వచ్చిన న్యూ కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఎల్లోకి మన లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, సిల్వర్ అండ్ గోల్డ్ జరీ మిక్సింగ్తో వస్తుంది, మీనా వర్క్ తోటి. పైవైపు స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా పెద్ద బాక్స్ చెక్స్ వస్తాయి, 2 2 లైన్స్ పెద్ద బాక్సెస్ వచ్చి వాటి మధ్యలో సెల్ఫ్ మన జరీ బుటీస్ వస్తాయి, ఫ్లవర్ బుటీస్. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి మీనా వర్క్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళులో కూడా ఇలా డిఫరెంట్గా వచ్చింది, సిల్వర్ టచింగ్ వచ్చి మనకి మధ్యలో గోల్డ్ బూటీస్ అటు ఇటు మళ్ళీ వర్క్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజ్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఆలివ్ గ్రీన్కి రస్ట్ కలర్ కాంబినేషన్ అండి, మన బ్రిక్ లాగా కలర్ లాగా వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, పెద్ద బార్డరు. దాంట్లో కూడా కొంచెం ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా వచ్చి దాని తర్వాత వర్క్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న ఫ్లవర్ బుట్టి వస్తుంది, గోల్డ్ జరీతోటి ఫ్లవర్ బుట్టి వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు రస్ట్ కలర్ పళ్ళు, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. Blouse border colour plain blouse వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది.
ప్యూర్ కంచి పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఈ శారీ ప్రైస్ 15,450 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మన పింక్ అండ్ పర్పుల్ మిక్స్డ్ కలర్లో వచ్చిందండి. ఇది పింక్ దాంట్లో కొంచెం పర్పుల్ షేడ్ మిక్స్ అయింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది, పర్పుల్ బార్డరు, దాని మీద మనకు జరీ వర్క్ వస్తుంది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. టూ టైప్స్ ఉన్నాయి, ఒకటి ఫ్లవర్ బుటీ, ఒకటేమో మొగ్గలాగా వచ్చింది, జరీతోని గోల్డ్ జరీతో వచ్చింది బూటీస్ అన్ని. ఇలా పళ్ళు దగ్గర దగ్గర దగ్గరగా ఉంటాయి, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం డిస్టెన్స్ ఉంటాయండి ఇవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు పర్పుల్ కలర్ పళ్ళు వస్తుంది. Blouse purple colour blouse, two sides border ఉంటుంది. ఇలా పైన కింద కూడా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్కి మన టమాటా పింక్ కలర్ కాంబినేషన్ అండి. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా జరీతో గోల్డ్ జరీతో బూటీస్ వస్తాయి. చీర నిండా శారీ మొత్తం ఇలా దగ్గర దగ్గరగా ఉంటాయండి బూటీస్ ఇవి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా డిఫరెంట్గా మన ఫ్లవర్ డిజైన్ ఇట్లా డిఫరెంట్గా వచ్చింది, రెగ్యులర్ పళ్ళు కాకుండా. ఇది బ్లౌజ్, ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది, ఒకవైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్. ఈ శారీ వచ్చేసి పీచ్ కలర్కి మన గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ వచ్చిందండి. దీంట్లో కొంచెం మెరూన్ కలర్ మిక్స్డ్ ఉంది. ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, మన ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన కొంచెం డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ ఉంటాయి, చిన్న చిన్న బుటీస్ దగ్గర దగ్గరగా ఉంటాయి బుటీస్ అన్నీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. కింద గ్రీన్ కలర్ కొంచెం మనకి గోటా పైపింగ్ లాగా వచ్చింది. పైన మెరూన్ కలర్ లైన్ మనకు కనిపిస్తుంది. పళ్ళు ఇలా గోల్డ్ జరీతోని రిచ్ పళ్ళు వస్తుంది. మెరూన్ కలర్ మనకి ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. ఇది blouse, two sides same border వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,900 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ మన పేస్టల్ కలర్ అండి, లైట్ పిస్తా గ్రీన్ లాగా ఉంది. దానికి పింక్ కలర్ కాంబినేషను, పైవైపు చిన్న బార్డర్ ఉంది, సిల్వర్తో వచ్చింది బార్డర్ కూడా. శారీ అంతా ఇలా రౌండ్ మనకి రంగోలీ డిజైన్ లాగా వచ్చింది, మధ్యలో బుటీ అనేది రౌండ్ బుటీ వచ్చింది, సిల్వర్తో వచ్చింది.
కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ ఉంది, మొత్తం సిల్వర్ తోటి ప్లెయిన్ వచ్చేసి దానిపైన మ్యాంగో వర్క్ ఇట్లా వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, ఒకవైపు కొంచెం చిన్న బార్డరు, ఒకవైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,200 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి మనకి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషను. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, మధ్యలో కడ్డీ బార్డర్ ప్లెయిన్ వచ్చేసి దానికి పైన కింద కొంచెం డిజైన్ వచ్చింది. మధ్యలో ఎంత ఇలా జంట మ్యాంగోస్, రెండు మ్యాంగోస్ కలిపి ఉంది డిజైన్. ఇది బూటీ అనేది గోల్డ్ జరీతోని బూటీ. చీర మొత్తం కూడా ఈ దగ్గర దగ్గరగా ఇట్లాగే ఉంటాయండి బూటీస్ దీంట్లో. కింది వైపు సేమ్ బార్డరు పర్పుల్ కలర్ తోటి కొంచెం యాంటిక్ ఫినిషింగ్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది blouse. Two sides same border ఉంటుంది బ్లౌజ్కి కూడా. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మ్యాంగో ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది border two sides same border ఉంటుంది. పింక్ కలర్ తోటి మధ్యలో కొంచెం ప్లెయిన్ డిజైన్ ఇచ్చేసి దానిపైన కింద కూడా డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా సెల్ఫ్ గోల్డ్ జరీతోని బుటీస్ వస్తాయి. ఇలా ఫ్లవర్ డిజైన్ లీవ్స్ తోటి డిజైన్ వచ్చింది బుటీస్. కింది వైపు సేమ్ బార్డర్, పళ్ళు పింక్ కలర్, దాంట్లో కొంచెం ఈ ఎల్లో కలర్ కూడా మిక్స్ అయింది. దాంట్లో డబల్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ కలినేత మిక్స్డ్ షేడ్తో ఉందండి బ్లౌజ్ కూడా. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది బ్లౌజ్ కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,500 రూపీస్ అండి. ఇవండి కంచిపట్టు శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీరు మార్నింగ్ 11 to evening 7 వరకు రావచ్చు. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.